జగన్నాథుని రథయాత్ర. ప్రతి ఏడాది ఆషాఢమాసం ప్రకాశవంతమైన అర్ధభాగంలో జరుపుకునే పురాతన అతిపెద్ద హిందూ రథోత్సవం జగన్నాథుని రథయాత్ర. భారతదేశంలోని ఒడిషా రాష్ట్రంలోని పూరీ నగరంలో ఈ పండుగ జరుగుతుంది. ఇక్కడ జగన్నాథుడు విష్ణువు లేదా కృష్ణుడి రూపంతో సంబంధం కలిగి ఉంటాడు. పండుగ సందర్భంగా మూడు దేవతలను జగన్నాథుడు, అతని సోదరుడు బలభద్ర, సోదరి సుభద్రలను మూడు భారీ చెక్క రథాల్లో అనేక మంది భక్తులు ఊరేగింపుగా రథయాత్ర సాగిస్తూ మళ్లీ తిరిగి వస్తారు. తిరిగి వచ్చే యాత్రను బహుదాయాత్రగా పేర్కొంటారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది కూడా లక్షల మంది భక్తులతో జయ జయ ధ్వానాలతో ఒడిస్సాలోని పూరీలో విశ్వ ప్రసిద్ధ జగన్నాథుని రథయాత్ర ఆదివారం నాడు అత్యంత వైభవంగా జరిగింది. శ్రీక్షేత్రంలో 53 ఏళ్ల తర్వాత ఒకే రోజున పురుషోత్తముని నవయవ్వన దర్శనం, నేత్రోత్సవం, రథయాత్రలు ఏర్పాటయ్యాయి. తెల్లవారుజాము నుండే సేవలు ప్రారంభం కాగా ఉదయం 11:30 గంటలకి జగన్నాథ, బలభద్ర, సుభద్ర, సుదర్శన్ల పోహండి చేపట్టారు. ఈ వేడుక 2 గంటల పాటు సాగింది. రథారూఢులైన చతుర్థమూర్తులకు పూరి శంకరాచార్య, నిత్యానంద సరస్వతి హారతి ఇచ్చారు. పూరి రాజు గణపతి దివ్యసింగ్ దేవ్ రథాలపై ఆనవాయితీ ప్రకారం చరాపరహర బంగారు చీపురుతో ఊడ్చివేసి రథాలకు సారథులు అశ్వాలు అమర్చి తాళ్లు కట్టారు. సాయంత్రం 5 గంటలకి బలభద్రుని తాళధ్వజ రథం గుండిచాదేవి ఆలయానికి బయలుదేరింది. లక్షల సంఖ్యలో భక్తులు హాజరు కాగా ఉత్సాహంగా భక్తులు జయహో జగన్నాథ అంటూ రథం లాగారు. తర్వాత సుభద్రాదేవి దర్పదళన్ రథం బయలుదేరింది. జగన్నాథుని నందిఘోష్ రథాన్ని 5 అడుగుల దూరం లాగి ఉంచేశారు. నవయవ్వన దర్శనం, నేత్రోత్సవం, రథయాత్ర ఉత్సవాలు ఒకే రోజు రావడంతో రాత్రి అయ్యేలోపు రథాలు గుండిచాదేవి సన్నిధికి చేరుకోలేదు. సూర్యాస్తమయ సమయంలో రథయాత్ర కొనసాగించవద్దని నిబంధన ఉండటంతో ఆపేశారు. దీంతో సోమవారం రథయాత్ర కొనసాగనుంది. మరోవైపు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఒడిశా గవర్నర్ రఘుబర్ దాస్, ఒడిశా సీఎం మోహన్ చరణ్ రాష్ట్ర మంత్రులతో కలిసి రథయాత్రలో పాల్గొన్నారు. ఈ యాత్రను చూసేందుకు 10 లక్షల మంది భక్తులు హాజరయ్యారు. ఇక రథయాత్ర సమయంలో కొన్ని దురదృష్టక సంఘటనలు చోటు చేసుకున్నాయి. రథాన్ని లాగే సమయంలో ఒక భక్తుడు స్పృహ తప్పి పడిపోయాడు. కొంతమంది ఆయన్ని వెనక్కి నుండి తొక్కేశారు. అది గమనించిన పోలీసులు ఆసుపత్రికి తరలించే లోపే మృతి చెందాడు. మరోవైపు ఎక్కువ సంఖ్యలో రథయాత్ర సందర్భంగా భక్తులు రద్దీతో ఒకే చోట ఉండటంతో 300 మంది గాలి ఆడక స్పృహ తప్పి పడిపోయారు. వారిని ఆసుపత్రికి తరలించగా కోలుకున్నారు.